హాయ్ అండి, cut work blouse stitching cutting కూడా నేను చూపిస్తున్నాను. ఒకసారి వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని దీని మీద కామెంట్ పెట్టండి. ఫస్ట్ మన దగ్గర ఏ కాయిన్ ఉంటుందో ఆ కాయిన్తో అయితే పేపర్ మీద రౌండ్గా గీసేసుకుని ఆ పేపర్ చుట్టూ కట్ చేసుకుని పేపర్ రెండు ఫోల్డింగ్ చేసి అప్పుడు మనం ఫ్రీజింగ్ మీద వేసుకుని కట్ వర్క్ డ్రాయింగ్ చేస్తే చాలా నీట్గా వస్తుంది, పర్ఫెక్ట్గా కూడా వస్తుంది. ఈ ఈ టిప్ ఎంతమంది తెలుసో కామెంట్ చేసేయండి. నేనైతే ఇంకా కొంచెం గ్యాప్ ఇచ్చి ఫ్రీజింగ్ పేపర్ అయితే కట్ చేసుకున్నాను. ఇంకా కట్ వర్క్ అన్నది ఎలా కట్ చేసుకుంటున్నానో నీట్గా మీరు అదే విధానంగా చూడండి. నా మాటల కంటే కటింగ్ చూడండి, కటింగ్ చూస్తే మీకు వస్తుంది. వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోవద్దు. మొత్తానికి అయితే కట్ వర్క్ అన్నది ఇలా కట్ చేసుకుంటే, ఇలాగ డ్రాయింగ్ వేసుకుంటే నీట్గా వచ్చేది. రాలేదు మాకు కట్ వర్క్ రాదు అన్న వాళ్ళు కూడా బాగా కుట్టేస్తారు. ఇంక నీకు హ్యాండ్కి వచ్చి నాకు చిన్న చిన్న వీ షేప్లో హ్యాండ్ ఇచ్చేయమన్నారు కస్టమర్స్. వాళ్ళే ఏదో వర్క్ చేసుకుంటున్నారు, పూస వర్క్. నేనైతే చిన్న వీ షేప్లో హ్యాండ్ హ్యాండ్కి అయితే ఇచ్చేసాను. అలాగే కట్ వర్క్ కట్ చేసినప్పుడు నెక్ పెద్దది తీసుకోకూడదండి, పావు తక్కువ మూడు తీసుకుంటే, ఎందుకంటే ఇది పెద్దవాళ్ళ బ్లౌజ్ కదా, చిన్నపిల్లలు వేసుకుంటుంది. అందుకే పావు తక్కువ మూడు తీసుకుంటే మూడుకైతే వచ్చేస్తుంది. ఇంకా పెద్ద బ్లౌజ్ పెద్దది నెక్క తీసుకుంటే నీట్గా ఉండదండి. నీట్గా ఉండాలంటే నెక్క జారకుండా ఉండాలంటే ఎప్పుడు నెక్క చిన్నదే తీసుకోవాలి. మనం కుట్టేసరికి ఖచ్చితంగా పెద్దది అవుతుంది. ఇది అందరికీ తెలుసండి, ఎందుకంటే టైలరింగ్ అందరు చేసే వాళ్ళకి కొంచెం తెలుస్తుంది. కట్ వర్క్ కుట్టడం అన్నది నీట్గా అన్నది ఎలాగా కుట్టాలో ఈ వీడియోలో చూడండి. వీడియోని అయితే స్కిప్ చేయొద్దు, దీని మీద కామెంట్ పెట్టడం అసలుకే మర్చిపోవద్దు. ఇంకా పాదం ఎత్తి పాదం దించి, పాదం ఎత్తి పాదం దించి టైం పడుతుంది. టైం కట్ వర్క్ అంటేనే టైం పట్టే బ్లౌజు. మధ్యకు ఒక కుట్టు అయితే వేసేసుకున్నాను నేనంతే, చాలా జరిగిపోతుంది నాకులా. మీరు పొరపాటు చేయకుండా మధ్యలో స్టిచ్చింగ్ వేసేసి అప్పుడైతే మొదలెట్టండి. నేను అలాగే ఇంకా ఇది అవ్వట్లేదని మధ్యకు కట్టి స్టిచ్చింగ్ అయితే వేసేసుకుని ఇంకా కుట్టడం అయితే మొదలుపెట్టాను. ఇంకా కుట్టానండి. టైం తీసుకుంది, టైం తీసుకుంది కానీ చాలా నీట్గా పర్ఫెక్ట్గా వచ్చింది. మీకు ఈ బ్లౌజ్ కుట్టిన తర్వాత మీరే చెప్తారు ఎలాగొచ్చింది అన్నది. మీరు కూడా కుట్టొచ్చు, ఎందుకంటే రాదంటూ ఏది ఉండదు. రాదు అని అనుకోకూడదని, ఏదైనా చెయ్యగలం చేస్తాము అని అన్నది మనకు మనకు మనం సపోర్ట్ ఇచ్చుకుంటే మనకు ఎవరు సపోర్ట్ ఇవ్వరు. మనకు మనమే సపోర్ట్గా నిలబడి మనకు మనమే ముందుకు ఒక అడుగేస్తేనే మనం సక్సెస్ అన్నది సాధించగలం. నేనైతే రాదు రాదని ఇప్పుడు దాకా అలా ఉండిపోయాను, కానీ నాకు కూడా వచ్చి నేను కుట్టగలను అని ఈ ఛానల్ పెట్టిన తర్వాత కొన్ని కొన్ని అయితే కుడుతున్నాను. కట్ వర్క్ అనేది నీట్గా కుట్టేశాను. కొంతమంది వర్తబుల్ డబ్బులు ఇవ్వక ఒప్పుకోమండి, కొంతమంది ఇస్తారని ఒప్పుకుంటాం. ఇంకా కటింగ్ చేసే విధానం కూడా చాలా అయితే చాలా జాగ్రత్తగా కటింగ్ చేయాలి. ఎందుకంటే కొంచెం మెయిన్గా కొంచెం క్లాత్ అయితే మనం ఉంచేసుకోవాలి, ఎక్కువ కాకుండా చిన్న కొంచెం క్లాత్ అయితే ఎదరికే ఖర్చు ఉంచుకొని కట్ చేసుకోవాలి. ఖర్చు ఉంచి అయితే కట్ చేసుకోవాలంటే ఖర్చు ఉంచి కట్ చేసుకుంటేనే మనకి కట్ వర్క్ అన్నది కొంచెం ఫ్రీగా ఉంటుంది. ఎందుకంటే ఖర్చు లేకుండా లోపలికైతే బాగా లోపలికైతే కట్ చేయకూడదు. తిప్పేటప్పుడు అయితే ప్రాబ్లమ్స్ పడతాం, ఎందుకంటే క్లాత్ అనేది మళ్ళీ బయటకు తన్నేస్తుంది. ఖర్చు అయితే ఉంచుకోవాలండి. నేనైతే కొంచెం ఖర్చు ఉంచుకున్నాను, మీరైతే కొంచెం ఎక్కువ ఉంచుకున్నా పర్లేదండి. కొత్తగా కుట్టే వాళ్ళు అయితే కొంచెం ఎక్కువ ఉంచుకోండి. ఇంకా టక్స్ అయితే పెట్టుకోవాలి. టక్స్ పెట్టుకుంటేనే మూలలు అన్నది బాగా తిరుగుతుంది.
మూలనే కదండి, చుట్టూ రౌండ్స్ కూడా టక్స్ పెట్టుకుంటే మాత్రం నీట్గా అయితే తిరుగుతుంది. కట్ వర్క్ కటింగ్ స్టిచ్చింగ్ కూడా మన ఛానల్లో చూడండి. ఇప్పుడు నేను ఎలా కట్ చేస్తున్నాను, ఎలా కటింగ్ చేశాను అన్నది సూపర్ వచ్చిందండి కట్ వర్క్. నెక్ కూడా డీప్గా పెట్టుకోకుండా మనం తగినంతగా పెట్టుకుంటే నెక్ అన్నది జారదు. ఫస్ట్ టైం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ అయితే పెట్టడం మర్చిపోకండి. బాయ్ అండి.